హలో అందరికీ, తమిళ సూపర్ స్టార్ దళపతి విజయ్ నటిస్తున్న ఆఖరి సినిమా జననాయగన్ చుట్టూ ఇప్పుడు ఒక పెద్ద రాజకీయ యుద్ధం నడుస్తుంది. రేపు విడుదల కావాల్సిన ఈ సినిమా థియేటర్లకి వస్తుందా లేదా, అసలు సెన్సార్ బోర్డు ఈ సినిమాని ఎందుకు ఆపుతుంది, ఈ వివాదం వెనుక ఉన్న రాజకీయ శక్తులు ఎవరు, వీటి అన్నిటి గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. నిజానికి ఈ సినిమా జనవరి తొమ్మిదిన గ్రాండ్గా రిలీజ్ కావాలి. కానీ చివరి నిమిషంలో సెన్సార్ బోర్డు సిబిఎఫ్ఎస్ సర్టిఫికేట్ ఇవ్వడానికి నిరాకరించింది. దానికి కారణం సినిమాలో దాదాపు ఇరవై ఏడు కట్స్ సూచించారు. దేశ భద్రతకు లేదా మతపరమైన అంశాలను ఇబ్బంది కలిగేలా కొన్ని సీన్లు ఉన్నాయని ఒక సెన్సార్ సభ్యుడు ఫిర్యాదు చేశారు. దీని వెనుక ఉన్న పొలిటికల్ కాన్స్పిరసీ ఏందో తెలుసుకుందాం. విజయ్ పాలిటిక్స్లోకి వచ్చి టీవీకే పార్టీ స్థాపించిన తర్వాత వస్తున్న సినిమా కావడంతో దీనిపై రాజకీయ ఒత్తిడి ఎక్కువగా ఉందని వార్తలు వస్తున్నాయి. ఆశ్చర్యకరంగా తమిళనాడు కాంగ్రెస్ నాయకులు విజయ్కి మద్దతుగా నిలిచారు. బీజేపీ ప్రభుత్వం కావాలని ఒత్తిడి తెచ్చి సినిమాని ఆపుతుందని వారు ఆరోపిస్తున్నారు. ఇక అటు అధికార పార్టీ డీఎంకే కూడా ఈ సినిమా థియేటర్లో దక్కకుండా చేస్తుందని కొందరు సోషల్ మీడియాలో చర్చిస్తున్నారు. ముఖ్యంగా శివకార్తికేయన్ సినిమా పరాశక్తిని పోటీగా దించడం కూడా ఇందులో భాగమే అని అభిమానులు భావిస్తున్నారు. సినిమా రిలీజ్ టెన్షన్లో ఉన్న విజయ్కి మరో షాక్ తగిలింది. లాస్ట్ ఇయర్ కరూర్లో జరిగిన ఒక సభలో నలభై రెండు మంది తొక్కిసలాటలో మరణించిన ఘటనపై సిబిఐ విచారణ చేపట్టింది. సరిగ్గా సినిమా రిలీజ్ అయ్యే టైంలోనే విజయ్ విచారణకు పిలవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు ఈ సినిమా పరిస్థితి ఏంటి మరి? మద్రాస్ హైకోర్టు జనవరి తొమ్మిదిన ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తుది తీర్పు ఇవ్వనుంది. ఒకవేళ కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా సెన్సార్ బోర్డు ప్రాసెసింగ్ పూర్తి చేసి సినిమా థియేటర్లకు పంపడానికి సమయం పడుతుంది. అందుకే ఈ సినిమా జనవరి పదకొండు లేదా పన్నెండున విడుదలయ్యే అవకాశం ఉందని ఇండస్ట్రీ టాక్. విజయ్ సినిమా అంటే కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, ఇప్పుడు ఇది ఒక పొలిటికల్ స్టేట్మెంట్ అయిపోయింది. మరి కోర్టు తీర్పు ఎలా ఉండబోతుంది? విజయ్ ఈ అడ్డంకులను దాటి బాక్సాఫీస్ దగ్గర రికార్డ్ సృష్టిస్తారా? మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్లో చెప్పండి.